హాయ్ అండి అందరికీ. ఈరోజు శనివార వ్రత కథంలో శనీశ్వరుల వ్రత కథ, దేవదత్త దంపతుల కథ అయితే వినిపిస్తున్నాను. విన్నవారికి చాలా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వినండి స్కిప్ చేయకుండా. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభాగ్యుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తుండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనకు సాక్షాత్తు వెంకటేశ్వరస్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజన భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగాను గోచార ప్రకారంగా ప్రకారంగాను దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం చేస్తే సప్త శనివార వ్రతం చేసి అటు శనైశ్చరుని ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందని, అమ్మా నువ్వు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనీశ్వర వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యం నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకుని తన దారిన తను వెళ్ళాడు. దేవదత్తునికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక శుభదినాన ఆ దంపతులిద్దరూ బ్రహ్మ ముహూర్తాన లేచి స్నాన ధ్యానములు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి పూజా సామాగ్రులు నైవేద్య పదార్థాలు అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు ఏడు లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకొని సాయంకాలం పూజ చేసి బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఈ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు వర్ణించుకుంటూ కాలక్షేపం చేసి ఏ నడిజాము నిద్రలో కొంచెం నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షా సాక్షాత్కరించి, పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ భక్తి శ్రద్ధలతో చేసే సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనైశ్చర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయి అతనికి రాబోయే జన్మలో ఆయు ఆయురార్థాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఆయన్ని పూర్ణాయుధుని పూర్ణాయుష్యుని కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందముగా నూరు సంవత్సరాలు జీవించి ధర్మార్థ కామ మోక్షం నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మ సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యమైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను ఆనందించాడు.
ఒక బ్రహ్మ ముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాద ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేదు. ఈ సప్త శనీశ్వర వ్రతంలో ఆయనను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి శ్రీ స్వామివారి అనుగ్రహం లభిస్తుందని సుతుడు శౌనకాది మహామునులకు వినిపించారు. వారిని విని ఆనందించారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవం. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని అర్చించిన వారికి ఇహపర లోకంలో భోగభాగ్యములు కలుగును. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతమును చేసిన వారికి ఉన్న కష్టములు తీరును, గ్రహ బాధలు పోవును, సంపదలు భోగములు కలుగును. వారికి వారి కుటుంబకు సర్వ శుభములు కలుగును. శనివార వ్రతం ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రత మానవుల కల్పవృక్షం వంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకునే వారు ధన్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు. ఆయన అర్చించినచో అందరు దేవతలను అర్చించినట్లే అగును. ఆయన సంతోషించినచో దేవతలందరూ సంతోషించినట్లే. పూజలో పూజా సామాగ్రి, మన సంపద, ఆడంబరం వీనికన్నను మన మనసులోని భక్తి శ్రద్ధలే ముఖ్యములు. కావున మనమందరము యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహమును పొందుట మన కర్తవ్యం, మన బాధ్యత. ఓం నమో భగవతే వెంకటేశాయ. విన్న ప్రతి ఒక్కరూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారంలోనైతే ఆ లక్ష్మీదేవిని అదేవిధంగా వెంకటేశ్వర స్వాములు ఇద్దరు మా ఇంట్లో కొలువై ఉన్నారు. అది ఈరోజు నాకు చాలా ముఖ్యంగా చాలా ఆనందంగా అనిపించింది. మరుసటి రోజే శనివారం వ్రతం నా క్రమం తప్పకుండా ఇప్పుడు వెతికే నాలుగు వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ధన్యవాదాలు.